హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా మిసెస్ గారు అయితే స్పెషల్గా ఏదో వండారంట, అది మీకు ఏంటో చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ఈరోజు నేనైతే
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నన్ను సపోర్ట్ చేసి మీ అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే జ్యోతి గారు హాయ్ అండి. అలాగే రత్నకుమారి గారు హాయ్ అండి. అలాగే రూపాదేవి గారు హాయ్ అండి. అలాగే కుమారి గారు హాయ్ అండి. నన్ను సపోర్ట్ చేసి మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదిగోండి, నేనైతే ఈరోజు బంగాళదుంప, కోడిగుడ్డు, చేప అయితే వండుతున్నాను అనమాట. అవి రెండు రకాల చేపలు. అవి పేర్లు అన్నది అయితే నాకు తెలీదు. మామూలుగా అయితే ఏ బాగుంటాయి అంట అనేసి అయితే తీసుకొచ్చారనమాట మా ఆయన గారు. వండుతున్నాను అనమాట. పొయ్యి మీద వంటలు చాలా బాగుంటాయండి. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనేసి ఇంకా పొయ్యి అయితే అంటిస్తున్నాం నీళ్ళు కాసుకోవడానికి గట్టా. ఇంకా పొయ్యి మీద అయితే వంట చేసేస్తున్నాను అనమాట. ముందుగా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. కూర వండుకోవడానికి గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేసుకుని అందులో కొద్దిగా కోడిగుడ్లు ఫ్రై చేసుకోవడానికి అయితే కొద్దిగా పసుపు అయితే వేసాను. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుడవు, నీవే మా విభుడవు. కోడిగుడ్లు అయితే వేస్తున్నానండి. లోకాన చక్కగా కోడిగుడ్లు అయితే వేసేసుకున్నాక చక్కగా ఎర్రగా అయితే ఫ్రై చేసేసుకోవాలన్నమాట కోడిగుడ్లు. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, నీవే మా విభుడవు, లేక నా గనుడవు, నీవే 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 రాజా నా రాజా నా యేసు రాజా, రాజా నా రాజా నా యేసు రాజా. అదిగోండి, కోడిగుడ్లు అయితే తీసేసుకుంటున్నాను పక్కకి. చేపలు అయితే ఫ్రై చేసుకోకూడదు అన్నారు. అదే చేపలు ఫ్రై చేసుకుంటే అదేంటంటే చేపలకున్న పైన స్కిన్ ఉంటుంది కదండి, కొబ్బరి స్కిన్. ఆ స్కిన్ అయితే చక్కగా నానబెట్టాను. వేడి నీళ్ళలో నానబెడితే చక్కగా స్కిన్ అయితే వచ్చేసింది అనమాట. స్కిన్ అయితే చక్కగా తీసేసాను. ఇంకా ఇవి ఫ్రై చేస్తే నూనెలోని అంటుకుపోతాయి అన్నారు, అందుకే ఫ్రై చేయట్లేదు. కోడిగుడ్లు అయితే పక్కకు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేస్తాను. అవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు సరిలేరు మరి నీకెవరు, రారు సరిరారు మరి ఇంకెవరు. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గేంత వరకు, అదే ఫ్రై అయ్యేంత వరకు మెత్తగా సాల్ట్ అయితే వేసుకుందాం. మరి నీకెవరు, రారు రారు ఇంకెవరు. ఒకసారి అయితే కలిపేసుకుందామండి. అలా మూత అయితే వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేంత వరకు. అయిగొండ ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోయినాయి అనమాట, ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుని బంగాళదుంపలు అయితే వేసేసుకుందాం. కోడిగుడ్డు బంగాళదుంప చేప చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. నేనైతే చేశాను, చాలా బాగుందన్నమాట కూర. మనకి బంగాళదుంపలు కూడా ఉడకబెట్టలేదండి. బంగాళదుంపలు నేనైతే పైన తొక్క అయితే అదే బంగాళదుంప చెక్కు తీసేసుకున్నాను అనమాట. చెక్కు తీసేసుకుని అలా కట్ చేసుకున్నాను. అందుకే ఇంకా కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి బంగాళదుంపలు కూడా. మూత అయితే వేసుకున్నాం చూసారా, బంగాళదుంపలు కూడా అయితే చక్కగా ఉడుకుతున్నాయి, ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనము సాల్ట్ అయితే ఇందాక వేసుకున్నాం కదా, అదైతే సరిపోద్ది. అలాగే గుడ్లు కూడా ఫ్రై చేసుకునేటప్పుడు పసుపు కూడా వేసేసుకున్నాం కాబట్టి ఆ పసుపు కూడా అయితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకుందాము. కొన్ని వాటర్ అయితే వేసుకుందాం అండి.
ఆ వాటర్ అయితే సరిపోతాయి అన్నమాట. మూత అయితే వేసేసుకుందామండి కూర ఉడకడానికి. చక్కగా మనకి గుజ్జుగా గ్రేవీ గ్రేవీగా ఉడికిద్ది. అప్పుడైతే వేసుకోవాలన్నమాట కోడిగుడ్లు చేపలు. అదిగోండి ఉడికిపోయింది. చూసారా ఎలా ఉడుకుతుందో కూర, చక్కగా ఉడుకుతుంది అనమాట. బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది చూడండి కూర. ఇప్పుడైతే చేపలు అయితే వేసుకుందాం. అయిపోండి, కొద్దిగా ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. కోడిగుడ్లు కూడా వేసుకుందామండి. మూత అయితే వేసేసుకుందాం, కూర ఉడికిద్ది అనమాట. చూసారు కదా, కూర అయితే చక్కగా దగ్గరగా అయితే ఉడికిపోయింది, చేప కూడా ఉడికిపోయింది అనమాట. నేనైతే బా అన్నం అయితే పెట్టుకుని నేనైతే కూర అయితే వేసుకుని నేనైతే టేస్ట్ ఎలా ఉందన్నది అయితే మీకు చెప్తాను. ఇదిగోండి నేనైతే అన్నం అయితే పెట్టుకుంటున్నాను. పక్కనైతే స్లాబ్ వేస్తున్నారండి, మా పక్క ఇంటికి స్లాబ్ అయితే వేస్తున్నారు. ఆ స్లాబ్కి మా పక్కనేనండి దగ్గరగా అనమాట. ఆ సౌండ్ ఎక్కువైపోతుంది అనమాట, అందుకనేసి నేనైతే ఇలాగైతే చేస్తున్నాను అనమాట. అదిగోండి కర్రీ అయితే వేసుకుంటున్నా. చేప నేనైతే తింటున్నానండి. వేడివేడిగా వేడివేడి కూర, వేడివేడి అన్నం అంటే కాలిపోతుంది అనమాట. చాలా బాగా కుదిరిందండి కూర అయితే, చాలా టేస్టీగా ఉందన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి కూర. బంగాళదుంప, చేప, కోడిగుడ్డు చాలా అయితే బాగుందండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట కూర. పిల్లడు పక్కన అయితే స్లాబ్ అయితే వాస్తున్నారు కదా, అక్కడైతే పాటలు పెట్టుకున్నారు. ఆ పాటలకు లోపల డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట నా పక్కన కూర్చొని. చేప కూడా చక్కగా ఉడికింది, బాగుంది. బంగాళదుంప, చేప చక్కగా ఉడికిపోయినాయి అనమాట, బాగుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. రేపు ఒక రెసిపీ, మంచి రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.